కాఫీ తాగుతున్నాను అనుకోండి, కాఫీ తాగితే ఫస్ట్ ఇట్లా పెట్టేస్తాము.
హ్మ్. ఇప్పుడు ఆ! హ్మ్.
ఇట్లా పెట్టేసేసి కాఫీ పోసేది అంటేనేమో ఫస్ట్ పోసేస్తాం వేరే దాంతో.
హ్మ్.
దాంతో పోస్తే అంత సింక్లో రాదు. మెయిన్ సింక్ చూసుకోవాలి మెయిన్.
హ్మ్. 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 ఓకే.
ఇలా పోసే ఇట్లా వచ్చేది. ఇది ఒక టైప్ ఉందనుకోండి, దీనికి వేరే ఇంకొంచెం యాడ్ చేస్తే కొంచెం థిక్నెస్ వస్తుంది.
హ్మ్.
మన యాజ్ it is మన కాఫీ లాగా వచ్చేస్తుంది. ఇది వాటర్ లాగా, ఇది కొంచెం థిక్ వస్తుంది ఇప్పుడు.
హ్మ్. హుహు. ఏం పేపరేసారా ఇప్పుడు దాంట్లో?
అవును, అట్లా అట్లా అప్పటికప్పుడే.
అవునా? బావుందిది.
అంటే ఏదన్నా ఇప్పుడు ఏదైనా వుడ్ క్రీజ్ ఉందనుకోండి, మంచం క్రీజ్, మంచం మీద కూర్చుంటే
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇవి రెగ్యులర్ మనకు దొరికేటివే.
ఆ! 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 ఆ!
కాకపోతే దేంట్లో ఏ సౌండ్ వస్తుంది అనేది చూసుకొని
అది మెయిన్ అసలు కదా! హ్మ్. హ్మ్.
ఇట్లా ఇప్పుడు మంచంలో మీద కూర్చుండి అనుకోండి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా.
హ్మ్.
ఇప్పుడు ఏదో చెట్టుకు వేలాడుతున్న వేలాడు ఉయ్యాలు వినా కానీ తా అంటే ఆ చెట్టుకు మళ్ళీ మామూలు తాడైతే ఎట్లా వేయాలనేది అంతే.
ఇప్పుడు ఉయ్యాల ఉయ్యాల ఊగుతుందనుకోండి. హుహుహు.